చిన్నపాటి పోస్ట్ మ్యాన్ గోదావరి జిల్లాలో. నా తండ్రి ఒక కానిస్టేబుల్ నుంచి ఎదిగిన వ్యక్తి. చిన్న జీవితం మంది. మా తాత ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతా అని మీరు అనుకున్నప్పుడు, మా నాన్న ముఖ్యమంత్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతాను జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నప్పుడు, ఒక మునిసుబ్ ముని మనవడు, ఒక పోస్ట్ మ్యాన్ మనవడు, ఒక కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన అతని కొడుకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకు కాలేడు? ఖచ్చితంగా అవుతాడు. వారసత్వాలతో ముఖ్యమంత్రులు అవ్వలేరు. ఇది నాకు రెండు వేల పంతొమ్మిది మూడో మూడో ఎలక్షన్స్ నాకు అనుభవం తీసుకున్నాం, దశాబ్దం అనుభవం తీసుకున్నాం, ఒక రెండు దశాబ్దాలు జీవితాన్ని చూసాం, దెబ్బతిన్నాం, అవమానాలు ఎదుర్కొన్నాం, చెయ్యని తప్పులకి నెలలు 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 తరబడి అవమానాలు ఎదుర్కొన్నాం, భయపడ్డాం, తల్లిని దూషించుకున్నాం, కన్న తల్లిని దూషించుకున్నాం, పడ్డాం అవమానాలు. ఎందుకు పడ్డాం? అవమానం లేదా మాకు, పౌరుషం లేదా మాకు, ఉప్పు కారం తినలేదా మేము? మాకు అవమానాలు రావా? మాకు పౌరుషాలు ఉండవా? మాకు ఏం పౌరుషాలు మీకేనా? ఆ కాలం నుంచి ఊడిపడ్డారా మీరు? అరే, జాతిని గౌరవించే వాళ్ళం, తెలుగు జాతిని. అవమానాలు దిగమింగుతాం, భరిస్తాం, సహిస్తాం, ఎక్కువైతే తాట తీస్తాం. ఎందుకు అనిపించిందంటే, ఎందుకు ఈ మాట అంటున్నానంటే, pawan kalyan దగ్గర వేల కోట్లు లేవు. మా తాతలు గనుల మీద వ్యాపారాలు చేసిన వాళ్ళు కాదు. మీరిచ్చిన ప్రేమతో మా నాన్న బలమైన విలువలు ఇచ్చిన వ్యక్తి మా నాన్న. చిన్నప్పుడు మా నాన్న ఒకటి అడిగేవాడిని, ఎందుకన్నా మనకెందుకు కారు లేదు అనేవాడిని. మా నాన్న సీఏ అప్పుడు. మా నాన్న నేర్పింది ఒకటే, ఏదైనా సరే ఇలాంటి సొమ్ముతోటి, అబద్ధపు సొమ్ముతోటి, దోపిడీ చేసే సొమ్ముతోటి మీకు మంచి జరగదురా. మనకున్న దాంట్లో ఒక మోటార్ బైక్ కొనగల దాంట్లో బతుకుదాం, అంతకుమించి అవసరం లేదు. ఆ నా తండ్రి ఆ విలువలు నేర్పించాడు నాకు. అందుకే వేల కోట్ల మీద ఆస్తులు నాకు నాకు ఆసక్తి లేదు. నేను కోరుకుంది కూడా మహా అయితే డిగ్రీ పాస్ అయి ఒక ఎస్ఐ అయితే బాగుండు, ఎస్ఐగా జీవితాన్ని ప్రారంభిస్తే బాగుండు. అలాగో డిగ్రీ కూడా పాస్ అవ్వలేకపోతే మా అన్న చిరంజీవి గారి దగ్గర ఒక సెక్యూరిటీ గార్డు అనుకున్నాం అనుకున్నాం. అంతకుమించి నా కోరికలు లేవు జీవితంలో. కానీ భగవంతుడు.